మామ అల్లుళ్ల పంచాయతీలో గన్ పేలిందా? ఒకవేళ అదే జరిగితే తూట ఎటు వెళ్ళింది? ఆరోపణలు సరే, వాస్తవాలేంటి? పోలీసుల ఎంక్వైరీ ఎక్కడ దాకా వచ్చింది? ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. KE ప్రభాకర్ అభిషేక్ గౌడ్ ఎపిసోడ్ లో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. దాడులు, కాల్పులపై రెండు వర్గాల ఫిర్యాదులపై రాయదుర్గం పోలీసులు ఫోకస్ చేశారు. KE ప్రభాకర్ గన్తో కాల్పులు జరిపారని అభిషేక్ అనుచరులు ఫిర్యాదు చేశారు. తన ఇంటికొచ్చి తనపైనే దురుసుగా ప్రవర్తించారని అంటున్నారు KE ప్రభాకర్. సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు పోలీసులు. గన్ పేల్చినట్టు సీసీ కెమెరాల్లో లేదు అంటున్నారు పోలీసులు. KE ప్రభాకర్ కు అభిషేక్ కు గన్ లైసెన్స్ లేదని చెప్తున్నారు.
మాజీ మంత్రి KE ప్రభాకర్ తన అల్లుడు అభిషేక్ గౌడ్ పై అక్టోబర్ ఇరవై ఐదున రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. మణికొండ పంచవటి కాలనీలో ఉన్న తన ఇంట్లోకి అభిషేక్ మనుషులు రాము యాదవ్, చింటూ అక్రమంగా ప్రవేశించి తన సెక్యూరిటీ గార్డ్పై దాడి చేశారని, తన ప్రాపర్టీని స్వాధీనం చేసుకోవాలని చూశారని KE ప్రభాకర్ కంప్లైంట్ ఇచ్చారు. పటాన్చెరు బీజేపీ లీడర్ నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ గౌడ్ కి కర్నూలుకు చెందిన టీడీపీ లీడర్ మాజీ ఎమ్మెల్సీ KE ప్రభాకర్ కుమార్తెతో పెళ్లి జరిగింది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోవాలని డిసైడ్ అయ్యారు. దీంతో తన కూతురికి కట్నం కింద ఇచ్చిన మణికొండలోని ఫ్లాట్ ని తిరిగి ఇవ్వాలని KE ప్రభాకర్ ఒత్తిడి చేశారు. ఈ కేసులో గన్ ఫైర్ జరగలేదంటున్నారు మాదాపూర్ డీసీపీ రితిరాజ్.
యాక్చువల్గా ఇది వన్ వీక్ బ్యాక్ ఈ మ్యాటర్ జరిగింది. ఒక ట్రెస్ పాస్ సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉంది, కానీ గన్ ఫైరింగ్ లాగా ఏమైనా యాక్టివిటీస్ జరగలేదు. ఆ రోజు కూడా జరగలేదు, ఈ రోజు కూడా జరగలేదు. కంప్లైంట్ అది ట్రెస్ పాస్ గురించి ఉంది, ఒక ప్రాపర్టీ గురించి కి ఒక పార్టీ వేరే పార్టీకి ఓరల్గా ఇచ్చారు, కానీ ఆ పర్సన్ థర్డ్ పార్టీకి లీజ్లో ఇచ్చారు. సో అందుకే ఇది ఓనర్కి పర్మిషన్ లేకుంటే ఎందుకు ఎలా లీజ్కి ఇచ్చారు, అది ట్రెస్ పాస్కి మ్యాటర్ ఉంది.
అయితే రాము యాదవ్ వెర్షన్ మరోలా ఉంది. అల్లుడు అభిషేక్ గౌడ్ కు KE ప్రభాకర్ ఇచ్చిన ఇంటిని తాము రెండు కోట్ల రూపాయల ఖర్చుతో రెనోవేషన్ చేశామని, తాము ఖర్చు పెట్టిన డబ్బు ఇవ్వమని కోరితే KE తమపై గన్తో కాల్పులు జరిపి బెదిరించారన్నారు రాము యాదవ్.
మా అల్లుని అమౌంట్ ఉంది కదా, దాని గురించి డిస్కస్ చేయండి అని చెప్పేసరికి ఎక్కడ అమౌంట్ ఏం అమౌంట్ అని చెప్పేసి ఫార్చునర్లకి వెళ్ళి గన్స్ తీసుకొని పేల్చడం జరిగింది. గన్స్ తీసేసి ఫైర్ చేసిండు, కింది కిందికి కొట్టిండు. ఇక అప్పటికి మేము అక్కడ నుంచి మూవ్ అయిపోయి త్రీ ఫోర్ అవర్స్ అయినాక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
KE ప్రభాకర్, ఆయన బావమరిది సత్యం తమ సంస్థ సభ్యులపై దాడి చేశారని, వెపన్స్ తో బెదిరించారని చెప్తున్నారు అభిషేక్.
ఆయన అంత తాగొచ్చి వాళ్ళ మీద గొడవ పడేసరికి వాళ్ళు గొడవ పడ్డారు. వాళ్ళు గొడవ పడి ఆయన వెపన్స్ ఏవో తీసిండు, వీళ్ళు మాట్లాడుకుర్రు, దుర్భాషలు ఆడుకుర్రు ఒకరినొకరు. అంతేగాని ఆ రోజు నేను ట్వంటీ ఫిఫ్త్ రోజు నేను బాంబే వెళ్ళాను.
మామ అల్లుల పంచాయతీ ఎటు దారి తీస్తుందో చూడాలి.